Hello all, welcome back to my channel. ఈరోజు ఈ వ్లాగ్లో నేను మా రిలేటివ్స్ పెళ్ళికి అటెండ్ అయ్యానండి. ఫ్యామిలీ అంతా కూడా భలే ఎంజాయ్ చేశాము. అదే మీతో షేర్ చేయబోతున్నాను. మా సిస్టర్ వాళ్ళ హౌస్కి వచ్చేసానండి. అక్కడ సిస్టరు మదరు ఇద్దరు రెడీగా ఉన్నారు. అమ్మ డాక్టర్ విజయలక్ష్మి గైనకాలజిస్ట్, అక్క doctor Madhavilatha HOD department of biochemistry, SV medical college Tirupati.
ఒక ఫోటో తీసుకుందాం. బాగున్నాయి శారీస్, జ్యువెలరీ, ఎవ్రీథింగ్.
మా అక్క కొడుకు పేరు ప్రీతం అండి. పెళ్లి కొడుకేమో ప్రీతంకి బావమరిది, అంటే వైఫ్కి అన్న అనమాట. ఈరోజు ఆ అబ్బాయికి నలుగు. నలుగు చాలా బాగా జరిగింది. మంచిగా డిన్నర్ చేసేసాము. ఇక నెక్స్ట్ డే రిసెప్షన్ చాలా గ్రాండ్గా జరిగింది. మా రిలేటివ్స్ అందరూ కూడా రెడీ అయ్యి చక్కటి శారీస్ కట్టుకొని మంచి జ్యువెలరీ వేసుకొని చక్కగా రెడీ అయ్యి వచ్చారండి. ఈ న్యూ కపుల్ పేరు Karthik and Reshma. Bride and bridegroom attire కూడా చాలా బాగుంది. అందరం కూడా భలే స్పెండ్ చేసామండి. చక్కగా ఓ చోటు కూర్చొని డిన్నర్ అయ్యాక మాట్లాడుకున్నాము. పిల్లలందరూ కలిసి వాళ్ళొక గ్యాంగ్ సపరేట్గా తయారయ్యారు. మేం పెద్దవాళ్ళంతా సపరేట్గా కూర్చొని ఎంజాయ్ చేసాము.
గెస్ట్లందరూ వచ్చి వాళ్ళకు బ్లెస్సింగ్స్ ఇచ్చాక అందరూ లీజర్గా అక్కడే హాల్లో కూర్చొని మాట్లాడుకున్నామండి. ఎన్నో కబుర్లు చెప్పుకున్నాం. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. ఆ తర్వాత ఒకరొకరు డ్యాన్సులు వేయడం మొదలుపెట్టారనమాట. డే టు డే లైఫ్లో బిజీ షెడ్యూల్స్లో అస్సలు టైం సరిపోవటం లేదండి. అందరూ ఇలా కలిసి కూర్చొని కబుర్లు ఆడుకోవడం, తమాషాగా టైం స్పెండ్ చేయడానికి. చాలా రోజుల తర్వాత వీళ్ళ మ్యారేజ్ ఫంక్షన్లో మాకు ఆ ఛాన్స్ వచ్చిందండి. ఈ ఆపర్చునిటీని అస్సలు వదలకూడదని చెప్పి బాగా ఎంజాయ్ చేసాం. చూస్తున్నారు కదా, పెళ్ళి కొడుకు అమ్మా నాన్న ఇందాక డ్యాన్స్ వేశారు, వాళ్ళ రిలేటివ్స్ డ్యాన్స్ వేస్తున్నారు. ఇక మా అబ్బాయి ప్రీతము, వాళ్ళ వైఫ్, మా పిల్లలు, మా అక్క పాప అందరూ కలిసి భలే భలే ఎంజాయ్ చేశారు. మీరు కూడా ఎంజాయ్ చేయండి చూస్తూ. పిల్లలు డ్యాన్స్ వేస్తుంటే ఎంత ముచ్చటగా ఉంది కదా. మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనమాట. మా అబ్బాయి ప్రీతం, కోడలు సోనియా. కాపీరైట్ పడుతుందని నేను మ్యూజిక్ పెట్టలేదండి, ఇవన్నీ సినిమా సాంగ్స్ కదా అందుకని. ఇక అలా ముందు రోజు రిసెప్షన్ అయితే గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక పొద్దున్న మార్నింగ్ ముహూర్తం అండి. నైస్ డెకరేషన్ అండి, ఒక యాస్థెటిక్ ఫీల్ ఇచ్చింది. అందరూ అర్లీ మార్నింగ్ కదా, అప్పుడే నిద్ర లేచి ఫ్రెష్గా రెడీ అయ్యి వచ్చి కూర్చున్నాము. పెళ్ళి కూడా చాలా బాగా జరిగింది. ఆఫ్టర్ ఎ లాంగ్ గ్యాప్ మా రిలేటివ్స్ అందరూ కూడా కలిసి ఈ మ్యారేజ్ సందర్భంగా బాగా ఎంజాయ్ చేసామండి. ఈ మినీ family vlog మీకు నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, మీకు నోటిఫికేషన్స్ వెంటనే వస్తాయి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then bye.